హిందూ మత పరిరక్షణ కోసమై పరాక్రమించినటువంటి ఒక మహనీయుడు, యోధుడు శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా ఈరోజు నార్సింగి మండలం నర్సంపల్లి గ్రామంలో వివేకానంద యూత్ సభ్యులందరూ కూడా ముందుకొచ్చి ఇంత గొప్పగా ఇంత పెద్ద విగ్రహాన్ని ఆవిష్కరించినందుకు ముందుగా వివేకానంద యూత్ అసోసియేషన్ నర్సంపల్లి సభ్యులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాను. విగ్రహం పెట్టుకోవడమే కాదు, విగ్రహం పెట్టుకున్న సందర్భంగా ఆ మహనీయుడు చేసినటువంటి పనులని మనందరం కూడా గుర్తు తెచ్చుకోవాలి. అవసరం వచ్చినప్పుడు దేశం కోసం మనమందరం నిలబడాలనేటువంటి ధర్మాన్ని ఆ రోజు Chatrapati Shivaji మహారాజ్ సందర్భం వచ్చినప్పుడు ఏ రకంగా పనిచేసిండో ఆ పనితీరుని నేటి తరం యువకులందరూ కూడా గుర్తించుకోవాలి. శివాజీ మహారాజ్ చేతిలో ఉన్న ఖడ్గం బరువు 150 కిలోలు ఉంటుంది. అంటే మీరు ఎంత గట్టిగా ఉండాలనేది మీరు అర్థం చేసుకోవాలి. పిల్లలు సెల్ ఫోన్కి పరిమితం కాకుండా శారీరక దృఢత్వం కోసం పిల్లలందరూ కూడా పేరే వివేకానంద యూత్ అసోసియేషన్ పెట్టుకున్నారు కాబట్టి బాగా కష్టపడి ఉండ్రి. దేశానికి అవసరం పడ్డప్పుడు తప్పకుండా మనం అందరం నిలబడతామని చెప్పండి. వారి తల్లి జీజాబాయి ఎంత రకంగానైతే కొడుకును పెంచి ధైర్య సాహసాల్ని నూరిపోసిందో మీరు కూడా అంత గొప్పగా ఎదగాలని, మంచి భవిష్యత్ నర్సంపల్లి గ్రామ యువకులకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.